వినాయక చవితి సందర్భంగా మండపాల ఏర్పాట్లు మరియు నిమజ్జనం సందర్భంగా ప్రజలు, నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మండపం అనుమతులు పొందడానికి ప్రభుత్వం అందించిన సింగిల్ విండో పర్మిషన్ యాప్ ద్వారా దరఖాస్తు చేయాలి. ఈ యాప్ ద్వారా police, revenue, municipal, fire, transport శాఖల అనుమతులు ఒకే చోట లభిస్తాయి. అనుమతి లేకుండా మండపాలు ఏర్పాటు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. నిమజ్జనం కోసం ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ పద్ధతిలో అనుమతులు ఇస్తారు. రోడ్లను బ్లాక్ చేసి మండపాలు ఏర్పాటు చేయరాదు. మద్యం సేవించి నిమజ్జనంలో పాల్గొనడం పూర్తిగా నిషేధం. రాజకీయ పార్టీ జెండాలు, పాటలు వాడరాదు. పటాకులు పేల్చరాదు. మండపాల వద్ద సీసీటీవీ కెమెరాలు అన్ని దిశల్లో తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సూచించారు.
నరసరావుపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా పోలీసు వారి వైపు నుంచి కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మా గౌరవ ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మాకు మీటింగ్ కండక్ట్ చేసి అందరికి కూడా, ప్రతి ఒక్కరు మండపంలో పెడుతున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ప్రజలకు కూడా కొన్ని సూచనలు చేయమని చెప్పేసి మమ్మల్ని ఆదేశించి ఉన్నారు. దానిలో భాగంగానే ముఖ్యంగా ముందుగా మనకి ఈ గణేష్ పండుగ అనేసరికి ఈ పెండ్లమ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా రోడ్లకి అడ్డంగా కొన్ని చోట్ల ఉంటున్నాయని చెప్పేసి గతంలో కూడా మా నోటీసులకు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇస్తున్నాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డుని బ్లాక్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టడానికి వీల్లేదు. మీకు దగ్గరలో ఏదైనా ఆల్టర్నేట్ రూట్ ఉంటే ఓకే, కానీ ఆల్టర్నేట్ రూట్ లేని ప్లేస్లో కొన్ని చోట్ల ఇవి ఏర్పాటు చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టడానికి వీలు లేదు. మీరు రూట్ను కనుక బ్లాక్ చేస్తే స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు, అదేవిధంగా అంబులెన్స్ ఏదన్నా అక్కడ ఏదన్నా పొరపాటున ఆరోగ్యం బాగాలేక ఎవరిదన్నా అంబులెన్స్ కానీ ఏదన్నా రావాలంటే రావడానికి కూడా వీలుండదు. ఈ ప్రాణానికి కూడా కొంచెం ప్రమాదకరమైన అంశం కాబట్టి దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో మీరు ఆల్టర్నేట్ రూట్ ఉన్న చోట మీరు బ్లాక్ చేసుకున్న ఇబ్బంది లేదు, కానీ ఆల్టర్నేట్ రూట్ లేని చోట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టడానికి వీలు లేదు. మీరు వేరే ప్లేస్ని ఎంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు మీ ఈవినింగ్ టైంలో మీ పెండ్లమ్స్ దగ్గర అందరూ కూడా ఈ ప్రసాదాలు ఇవి పంచుతూ ఉంటారు. ఆ టైంలో మీ కార్యకర్తలను పెట్టుకొని రోడ్డు మీద ట్రాఫిక్ ఎటువంటి అవాంతరం కలగకుండా కూడా దాన్ని మీరు మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలి. మేము కూడా మా ట్రాఫిక్ పోలీసులను అక్కడ విధిగా పెడుతున్నాము. మీరు కూడా సహకరిస్తే త్వరగా అటువంటి అడ్డంకులు లేకుండా కూడా మేము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా నిమజ్జనం యొక్క రాకపోకల్లో ఎవరన్నా నిమజ్జనానికి వెళ్ళే క్రమంలో మీరు వెనక వైపున ఏదైనా అంబులెన్స్ కానీ లేదా వెహికల్స్ కానీ ఏదైనా వస్తే వారికి దారి వదిలే విధంగా మీరు నిమజ్జనంకి వెళ్ళేటప్పుడు కూడా రోడ్డుకు ఒక సైడ్గా ఉండే విధంగా మీరు అందరూ కూడా వాటిని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిమజ్జనానికి కేటాయించిన మార్గం ఉంటుంది. ఏదైతే మీరు అప్లికేషన్లో మేము ఈ రూట్ నుంచే మేము నిమజ్జనానికి తీసుకెళ్తాము, మేము నిమజ్జనం చేసే ప్లేస్ని మీరు నిర్ణయించిన దాని ప్రకారమే, మీరు ముందు మాకు తెలియజేసిన దాని ప్రకారమే మేము బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి దాన్ని రూట్ని డైవర్ట్ చేయడం కానీ లేదా రూట్ని ప్రొలాంగ్ చేసుకొని వేరే రూట్లో వెళ్ళటం కానీ అనుమతించబడదు. మీరు ఏదైతే రూట్ ఇస్తారో ఆ రూట్ ప్రకారమే అనుమతించబడడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్, ఎవరైతే ఫస్ట్ వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటారో, ఎవరైతే ముందుగా మీ అప్లికేషన్ని ఫిల్ చేసి మా నోటీస్కి తీసుకొస్తారో దాని ప్రకారమే మేము వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఒకే టైంలో ఇద్దరికి అదే రూట్లో ఉన్న ఇద్దరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించడం జరగదు. లాండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లను బ్లాక్ చేస్తూ మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు ఎవరన్నా ఉన్నట్లయితే మీరు దయచేసి మీ ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వారిని కూడా దృష్టిలో ఉంచుకొని ఏదైనా ప్రమాదం జరిగితే అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతున్నాము. ముఖ్యంగా మీరు ఈ నిమజ్జనాల సమయంలో మద్యం సేవించి ఎక్కువగా యువత ఎక్కువగా వస్తుంటారు. దానివల్ల చాలా చోట్ల నిమజ్జనం సమయంలో మునిగిపోయి ప్రమాదాలు జరిగి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం తాగి ఎవరో కూడా రాకూడదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా చిన్నపిల్లలు, మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే నిమజ్జనానికి వచ్చేటప్పుడు వారిని అవాయిడ్ చేయండి. ఆ నిమజ్జనం దగ్గర మీరు ఈతకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబడదు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండపాలకు సంబంధించి అన్ని దిశల్లో కవర్ అయ్యేటట్టుగా, అంటే మండపం పెట్టిన ఎంట్రన్స్, ఎగ్జిట్ రూట్లు కవర్ అయ్యే విధంగా మీరు సీసీ కెమెరాలు అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అరేంజ్ చేసుకోవాలి. మనకి గతంలో కూడా దొంగతనం జరిగిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఆడపిల్లలు వస్తుంటారు, ఆ పట్ల అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే పోలీస్ దృష్టికి తీసుకురండి. సీసీ కెమెరాలు ఉన్నట్లయితే దాన్ని కూడా నివారించవచ్చు. కాబట్టి మీరు ముఖ్యంగా సీసీ కెమెరాలు అనేది